Hello friends, welcome to our channel. AP లో తల్లికి వందనం అనే పథకాన్ని అయితే ఈరోజు స్టార్ట్ చేయబోతున్నారు. దానికి సంబంధించి కొన్ని డీటెయిల్స్ గురించి చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, మీకు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. సో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు అరవై ఏడు లక్షల మంది విద్యార్థులు, అలాగే మనకు ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు అయితే ఈరోజు రిలీజ్ చేయబోతున్నారు. ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా, ఇద్దరున్నా ముగ్గురున్నా మినిమం సిక్స్ ఇయర్స్ అయితే ఉండాలి. ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఇప్పుడు ఎవరైతే జాయిన్ అవుతున్నారో, ఎవరైతే చదవడం స్టార్ట్ చేస్తున్నారో అంతవరకు ఎవరెవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళందరికీ అయితే అమౌంట్ అకౌంట్లో, అంటే మదర్ అకౌంట్లో అయితే క్రెడిట్ చేస్తారు. ఒక ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా మినిమం సిక్స్ ఇయర్స్ ఉండాలి. అలాగే సెకండ్ ఇయర్ అంటే ఆల్మోస్ట్ ఒక సెవెంటీన్ ఇయర్స్ బిలో ఉండాలి. ఈ ఏజ్ కేటగిరీ ఉండి మనకు గవర్నమెంట్ లాస్ట్ టైం ఏదైతే క్రైటీరియా చెప్పారో దాని కింద ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళందరికీ అయితే అమౌంట్ వస్తుంది. సో వీళ్ళందరూ సుమారుగా అరవై ఏడు లక్షల మంది ఉన్నారు అని చెప్పేసి గవర్నమెంట్ అయితే అనౌన్స్మెంట్ చేశారు. సో వీళ్లకు అమౌంట్ అయితే క్రెడిట్ చేస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి అప్డేట్స్ వచ్చినా మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు లేటెస్ట్గా తెలుసుకోవచ్చు. స్కూల్స్కి సంబంధించి అలాగే అడ్మిషన్స్, ఎగ్జామ్స్, ప్రతి అప్డేట్, స్కాలర్షిప్స్ అన్నీ వస్తూ ఉంటాయి, తెలుసుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముఖ్యంగా దీనికి కావాల్సింది ఏంటంటే మదర్ అకౌంట్కి సంబంధించిన ఈకేవైసీ అయితే కంపల్సరీ అయి ఉండాలండి. అంటే మనకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ అయితే కంపల్సరీ లింక్ అయి ఉండాలి. సో ఒకవేళ రెండు మూడు అకౌంట్స్ ఉన్నా ఏదో ఒక అకౌంట్లో అయితే అమౌంట్ క్రెడిట్ చేస్తారు. అలాగే పిల్లలు అనేది స్కూల్ మినిమం సిక్స్ ఇయర్స్ అనేది కంపల్సరీ అయి ఉండాలి. మనకు ఆల్రెడీ లాస్ట్ గవర్నమెంట్ ఏదైతే ఉన్నారో అదేవిధంగా రేషన్ కార్డు ఇవన్నీ కంపల్సరీ అయితే ఉండాలి. ఇంకొకటి వచ్చేసి మనకు సిక్స్ ఇయర్స్ బిలో ఉంటే కనుక అమౌంట్ అయితే రాదు. అలాగే దీనికి సంబంధించి government last time thousand rupees cut చేయడం అలా చేశారు. ఇలా అలా కాకుండా ఇప్పుడు మొత్తం ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ ఒకరికి కంపల్సరీ పదిహేను వేల రూపాయలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు. అంటే ఒక ఫ్యామిలీ ఎలిజిబుల్ అవుతే కనుక ఆ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా మొత్తం అమౌంట్ అయితే ఒకేసారి తల్లి అకౌంట్లో జమ చేస్తారు. సో దీంట్లో కొంతమంది ఏమంటున్నారంటే ఒకేసారి ఇస్తారా, విడతల వారీగా ఇస్తారా, ఇప్పుడు ఎక్కువ మంది పిల్లలు ఉంటే ముప్పై వేలు ఇవ్వాలి, నలభై వేలు ఇవ్వాలి అంటున్నారు. సో మొత్తం ఒకేసారి అయితే వస్తుంది, మనకు విడతల వారీగా అంటూ ఏముండదు. సో కంపల్సరీ మీరు ఎలిజిబిలిటీ లిస్ట్లో ఉంటే కంపల్సరీ అమౌంట్ అనేది మీ అకౌంట్లో జమ చేస్తారు. ఏ టైంకి వస్తుంది అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. ఈరోజు రిలీజ్ చేస్తారు. మనకు సుమారుగా అరవై ఏడు లక్షల మంది ఉన్నారు కాబట్టి ఒకే రోజు అందరికీ రావడం కూడా కొంచెం కొన్నిసార్లు కష్టం అవుతుంది. లాస్ట్ టైం మనకు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు త్రీ డేస్ ఫోర్ డేస్ అలా టైం పట్టింది అందరికీ అరవై ఏడు లక్షల మందికి అమౌంట్ రావడానికి. అలాగే సో మనకు వచ్చేసి మెసేజ్ అయితే వస్తుంది కంపల్సరీ. మీరు ఒకవేళ ఎలిజిబిలిటీ ఉన్నా కూడా ఫస్ట్ రిలీజ్ చేయగానే మీకు మెసేజ్ అయితే వస్తుంది. ఫోన్స్ అయితే చెక్ చేసుకోండి, పలానా స్కీమ్ కింద మీకు అమౌంట్ అయితే వస్తుంది అని చెప్పేసి మెసేజ్ అయితే వస్తుంది. సో దాని తర్వాత అమౌంట్ అయితే క్రెడిట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకు వన్స్ వన్స్ లాంచ్ చేయగానే మధ్యాహ్నం తర్వాత నుంచి అయితే అమౌంట్ అయితే క్రెడిట్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో కంపల్సరీ కొన్నిసార్లు మెసేజెస్ అయితే రాకపోవచ్చు, బ్యాంక్ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోండి. నేను అప్డేట్ చేస్తాను వన్స్ రిలీజ్ అయిన తర్వాత. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
అలాగే ఇంకా కొంతమంది ఏంటంటే ఇప్పుడే వచ్చాయి సిక్స్ ఇయర్స్ ఇంకా రిజిస్టర్ అవ్వలేదు, ఇలాంటి వాళ్ళందరికీ సెకండ్ ఛాన్స్ కూడా ఇస్తుంది ఇస్తామని చెప్పారు. అంటే ఎవరైతే ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకున్న వెంటనే అమౌంట్ అయితే రిలీజ్ చేస్తామని చెప్పారు ఈ సంవత్సరానికి సంబంధించి. సో వాళ్ళందరికీ అయితే అమౌంట్ ఆ తల్లి ఖాతాలతో జమ చేస్తామని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. సో లాస్ట్ టైం అయితే వాలంటీర్స్ ఉన్నారు, ఇప్పుడు వాలంటీర్స్ లేరు కాబట్టి ఆ సచివాలయం సిబ్బందే మీకు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంటే బ్రౌచర్ కానివ్వండి, తర్వాత ఆ లిస్ట్కి సంబంధించిన డీటెయిల్స్ కానివ్వండి, అన్నీ మీకు సచివాలయం ద్వారానే తెలుస్తాయి. మీరు ఒకసారి మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెల్ఫేర్ని కానీ మీకు సచివాలయ సిబ్బందిని కానీ అడిగితే కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తారు. అలాగే మనకు ఆ ప్రైవేట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ ఇలాంటి కండిషన్స్ ఏం లేవు. అన్ని స్కూల్స్ ఎలిజిబిలిటీ క్రైటీరియా అంటే ఇన్కమ్ పరంగా కానివ్వండి, రేషన్ కార్డు, సో వాటికి సంబంధించి మీరు ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటే ఏ స్కూల్ అయినా కానీ అమౌంట్ అయితే ఇస్తామని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పారు. సో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అయితే లేవు. ఇది ఒకటి ఇంపార్టెంట్ పాయింట్. అలాగే ఇంకొకటి వచ్చేసి మనకు ఈ amma vodi అమ్మఒడికి లాస్ట్ టైం కట్ అయింది కదా అని చెప్పి కొంతమంది అడిగారు. amma vodi లాగా ఏం కట్టింగ్స్ అయితే ఏం లేవు. సో ఇది ఫస్ట్ టైం కాబట్టి తల్లికి వందనం సంబంధించి ఫస్ట్ టైం ఫస్ట్ రిలీజ్ చేస్తున్నారు. మొత్తం ఫిఫ్టీన్ థౌజండ్కి ఫిఫ్టీన్ థౌజండ్ అయితే మీ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. దాంట్లో ఎలాంటి కట్టింగ్స్ అయితే ఉండవు. సో ఎవరికి ఏ పేమెంట్ చేయాల్సిన అవసరము, ఎవరికి ఏ డబ్బులు ఇవ్వాల్సిన అవసరము లేదు. కొంచెం ఎవరన్నా మనీ అడిగినా కూడా ఇవ్వద్దు అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పారు. ఎవరన్నా వచ్చి మేము ఇప్పిస్తాము ఇట్లా మధ్యలో కొంతమంది చీటింగ్ చేసేవాళ్ళు, ఫ్రాడ్ చేసేవాళ్ళు ఉంటారు. సో జాగ్రత్తగా ఉండండి, డబ్బులు ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పారు. ఏదైతే రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఉందో ఆ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి మీకు మెసేజ్ అయితే వస్తుంది. ఓన్లీ మదర్ కా మదర్ అకౌంట్లోనే అమౌంట్ అయితే పడుతుంది. మదర్ లేని కేసెస్లో గార్డియన్ అకౌంట్లో అయితే పడుతుంది. ఈరోజు రిలీజ్ చేస్తారు. మనకు త్రీ డేస్ ఫోర్ డేస్ అలా కంటిన్యూగా అయితే అరవై ఏడు లక్షల మందికి మనకు అమౌంట్ అయితే జమ చేస్తారు. ఒకవేళ ఏదైనా ఫెయిల్యూర్స్ ఉన్నా, account problems, mobile number problems, ఏదైనా ఆధార్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఉన్నా కానీ మనకు సచివాలయ సిబ్బంది ద్వారానే తెలుస్తుంది. లేకుంటే మీరే వెళ్ళి ఎంక్వైరీ అయితే చేసుకోవచ్చు ఒకవేళ మీకు రాకపోతే. సో మనకు లాస్ట్ టైం రిలీజ్ చేసినప్పుడు కూడా కొన్ని పెండింగ్ అయితే ఉన్నాయి, కొన్ని ఆగిపోవడము, కొన్ని ఈకేవైసీ వెరిఫికేషన్ ప్రాబ్లం ఉండడం, ఇలాగా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఒక ఫైవ్ పర్సెంట్ వరకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ వాళ్ళందరికీ రెక్టిఫై చేసి మళ్ళీ అమౌంట్ అయితే రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్పారు. సో ఈరోజు రిలీజ్ చేస్తారు. ఇంకా మనకు రిలీజ్ చేసిన వెంటనే మీకు అకౌంట్లో అయితే పడుతుంది. ఇంకా దీనికి సంబంధించిన అప్డేట్స్ వస్తే మన ఛానల్లో ఎప్పటికప్పుడు లేటెస్ట్గా వస్తాయి. మీకు ఇంకా ఏదైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టూడెంట్స్కి సంబంధించి, స్కాలర్షిప్స్కి సంబంధించి, అడ్మిషన్స్కి సంబంధించి సో ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ అన్నీ ఎప్పటికప్పుడు లేటెస్ట్గా వస్తాయి, తెలుసుకుంటూ ఉండొచ్చు. Thank you very much friends. Latest updates అయితే వస్తూ ఉంటాయి.